Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే అయోధ్య నుండి అయితే అక్షంతలు అయితే అన్ని రాష్ట్రాలు అయితే తిరుగుతున్నాయి కదండి. ఈ అక్షంతలకు ఒక కథ అయితే ఉందండి. ఏంటి అంటే ఈ అక్షంతలను నెల రోజులు అయితే పూజలు చేపట్టారండి. ఈ అక్షంతలకు నెల రోజులు పూజలు చేపట్టి తర్వాత ఈ అక్షంతలను కలశాలలో అన్ని రాష్ట్రాలకైతే చేరవేస్తున్నారండి. ఇప్పుడు అయోధ్య వారు ఎవరు అని అంటే అయోధ్య రామ జన్మభూమి ట్రస్ట్ వారైతే జనవరి ఫస్ట్ నుంచి జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు అన్ని రాష్ట్రాలు అయితే చేరవేస్తున్నారు. ఇప్పుడైతే సూరత్కి అయితే వచ్చాయండి. అలా తెలంగాణ, ఆంధ్ర అన్ని స్టేట్స్కి అయితే తిరుగుతున్నాయి. ఇలా సూరత్కి కూడా వచ్చాయి. అయితే సూరత్కి వచ్చిన వెంటనే వీళ్ళు ఏం చేశారు అని అంటే ఇక్కడ కూడా పూజలు అనేది చేపట్టి అన్ని ప్లేసెస్కి అయితే ఈ అక్షంతలను అయితే తిప్పుతున్నారండి. గడప గడపకు కూడా అందిస్తారంట. వీటిని ఏం చేయాలి అని అంటే మళ్ళీ మనము
ఈ అక్షంతలనైతే జనవరి ట్వంటీ సెకండ్ మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నిమిషాలకైతే మన ఇంట్లో ఉన్న పెద్దవారి ఆశీర్వాదం అయితే తీసుకొని వాళ్ళ ద్వారానైతే మనం వేయించుకోవాలంటండి. ఆశీర్వాదం తీసుకొని ఇలా చేయాలని కూడా వాళ్ళే చెప్పారండి. ఈ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు, అయోధ్య రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు అయితే చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బుల్లెట్ కార్ట్ బండి పైన అయితే పిల్లల్ని కొంతమందిని అయితే వేషాలు వేశారండి. ఇట్లా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఇలానైతే వేషాలు వేయించి అయితే ఇలా బుల్లెట్ కార్ట్ బండి పైన అయితే తిప్పుతున్నారండి. ఇలా సూరత్ మొత్తం అయితే తిప్పారు. చాలామంది అన్ని సొసైటీ వాళ్ళు కూడా ఇలా రాముని జపం చేసుకుంటూ అయితే ర్యాలీ కూడా తీశారండి రోడ్ల పైన. మేము థర్టీ ఫస్ట్ రోజు బయటికి వెళ్తేనైతే కనిపించింది. ఇంకా మా సొసైటీ లోపలికైతే ఇలా తీసుకొచ్చి అయితే ఇంకా పూజ అయితే చేశారండి. ఎంట్రీలోనే ఇక్కడ అందరైతే ఆడవాళ్ళు పూజలు అయితే చేస్తున్నారండి. ఆవులకి పూజలు చేస్తూ ఇలా బొట్లు పెడుతూ అయితే మంగళహారతులు అయితే ఇచ్చారండి. ఇలానైతే చేశారు. అన్ని స్టేట్స్ కూడా ఇలానే తిరుగుతున్నాయంట అండి ఇవి అక్షంతలు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. వెంటనే వీడియో అనేది చూడొచ్చండి. ఇంకా ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఆ లైక్ వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి వీడియో. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్. బాయ్.